ఒక్క నిర్ణయం మూడు లాభాలు. రోజు రోజుకి విస్తరిస్తున్న హైదరాబాద్ మహానగరంలో కాలుష్యాన్ని నివారించే దిశగా ముఖ్యమంత్రి revanth reddy అత్యంత కీలకమైన అడుగు వేశారు. ఈ నిర్ణయంతో ఏకంగా అరవై ఐదు వేల కుటుంబాలకు ఉపాధి అవకాశాన్ని కూడా కల్పించేలా ఆయన రూపకల్పన చేశారు. అలాగే నగరంలో రవాణా సదుపాయాన్ని కూడా మెరుగుపరిచేలా ఈ నిర్ణయాన్ని అమలు చేయబోతున్నారు. ఇంతగా హైదరాబాద్ మహానగరానికి మేలు కలిగించేలా CM revanth reddy తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి, వాటి వల్ల కలిగే ఫలితాలు ఏంటి అన్నది తెలుసుకుందాం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఇటీవలి వందలాది కాలనీలు ఏర్పడ్డాయి. జనసంచారం కూడా లక్షల సంఖ్యలో పెరిగింది. కానీ అందుకు తగినట్టుగా రవాణా వ్యవస్థ డెవలప్ కాకపోవటం ఆయా ప్రాంతాల ప్రజలకు శాపంగా మారింది. ఈ సమస్యకు చెక్ పెడుతూ అరవై ఐదు వేల త్రీ వీలర్ ఆటోలకు అనుమతిని మంజూరు చేస్తూ రేవంత్ ప్రభుత్వం జీవో నెంబర్ రెండు వందల అరవై మూడును విడుదల చేసింది. ఇందులో ఇరవై వేల కొత్త ఎలక్ట్రిక్ ఆటోలు, పదివేల కొత్త ఎల్పీజీ ఆటోలు, పదివేల కొత్త సీఎన్జీ ఆటోలుండగా మిగిలిన ఇరవై ఐదు వేల ఆటోల విషయంలో కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇప్పటికే ఉన్న పెట్రోల్, డీజిల్ ఆటోల ఇంజన్లను రెట్రోఫిట్మెంట్ విధానం ద్వారా అభివృద్ధి చేసి వాటిని ఎలక్ట్రిక్, సీఎన్జీ, ఎల్పీజీ విధానంలోకి మార్చుకునేందుకు అవకాశాన్ని కల్పించింది. ఈ లెక్కన అరవై ఐదు వేల ఆటోలతో హైదరాబాద్ నలువైపులా రవాణా వ్యవస్థను అభివృద్ధి చేసేలా ప్రభుత్వం రూపకల్పన చేసింది. ఈ లెక్కన నలభై వేల కొత్త ఆటోలతో నలభై వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కలగబోతుండగా మరో ఇరవై ఐదు వేల ఆటోలను ఎలక్ట్రిక్, సీఎన్జీ, ఎల్పీజీ విధానానికి అప్గ్రేడ్ చేయడం ద్వారా వారికి కూడా ఉపాధి భద్రత కల్పించినట్టయింది. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోని ప్రాంతాల్లోపలి కాలనీల వరకు వీటి సేవలు అందించేలా తీసుకుంటున్న చర్యలతో హైదరాబాద్లో ఏ క్షణాన ఎటువైపు వెళ్లాలనుకున్నా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఎదురుకాని సులువైన అవకాశం కలగనుంది. ఈ నిర్ణయం ఉపాధి, రవాణా సదుపాయాలు కల్పించడమే కాక కాలుష్య నివారణకు తగిన విధంగా ఉందంటూ CM revanth reddy తీసుకున్న నిర్ణయాన్ని హైదరాబాద్ ప్రజలు అభినందిస్తున్నారు.